శివంటే శివనికి పేరు నవ్వంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు నూరేళ్లు కా పిని గందెల్లు కింద వరే సిమ్మల మీద వారి పక్షుల పక్షులు పదిక్షలు మద్దులు మారెండు ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మ రాత నా బట్లు బైరడా

అనేనదస్థలా పది గంగ నతమేస్తలంటాక గంగా తస్ గంగా అడ గంగా రక్ గంగా నడుకుండల ఉండెనల పల గంగా తేనుకుండలు కుండల ఉండెటి తేలేటి గంగా పాల కుండల ఉండెటి పాతాల గంగా సప్ప బెల్లండ తెప్పల గంగా గంగ నూలేందే గడి ఆగలేము శిరనికి శివ పూజ నేగా పర్మిషన్ కావలేదు మా తల్లి జలు దర్శనాలు కలియ పరీక్షలు మూకొన బుద్ధ చంద్ర దర్శకు పది నాలుగు దేవదూల మతం పల్లికి మంగ నాల వికం పాటవిది భూమి కన్నా ముందు బుద్ధుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల ఆడవి సకం పాటవిది నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ

జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేతం లేదు అందుకున్నా బాలందరినీ నా గొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ తరహా తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా ఎటువంటి సందేహాలు పెట్టుకోకండి బాలక చాలా వచ్చిన వాళ్ళ ఎవరెత్తినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాలని ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి ఈ వర్షాలు ఉంటాయి మీకు పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్న వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలం వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాలమ్మా దినదిన క్రమర్థమానో ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరుకు లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కరోనా కళ్ళు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమరిపోతలే పోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారం తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నాకు తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరేండ్డా గాని ఎవ్వరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నిలబెట్టుకుంటాను అమ్మా ఇది ఆశీర్వాదమే కా తల్లి ఆజ్ఞగా భావించిందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువైంది కదా బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఎవరైనా ఉంటే తెలియచేస్తే తరువాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే నాకు గత ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక మాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఏరు మీరు మీరమే విద్యని రాని రాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది రాక మీరు పండించటలేదు కాదు బాలక ఔషధమిద్దే మీరు మించి ఔషధాన్ని మీరు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నా ఔషధాలు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ పలుకోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చు అమ్మ ఏడేడా చేసేది రక్తపాష మేం పట్టలేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను నేను నువ్వు నాకు సాక్షి రావో కోకర్తు అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక తప్పుడు కూజ జరిగింది అందరూ ఆనందగడే విధంగా జరిగింది తల్లి ఆశీర్వాదం ఇస్తావు కాదు సాధంగా ఆకరణ ఏదో ఒకటి వేసి తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఉంటూ ఆనందంగా ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్నాను బాలవచ్చలకే కానీ గర్భిణి స్త్రీలకే కానీ ఎటువంటి ఆపదారాన్ని నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా ఆ రికార్డు పుల్లినట్టే మొన్ని వన్లు తొడివికే భారం నా కాపాడే భారం కూడా నాది నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం